మరి హిందువుల పరిస్థితి ఏంటిది? బాలి ద్వీపంలో ఉన్న వాళ్ళకు, అంటే అక్కడ నివసించే హిందువులకు మాత్రం తమ సంప్రదాయాలు పాటించే హక్కు ఇచ్చింది ప్రభుత్వం. కానీ మిగతా ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో షరియా చట్టం అమలు చేస్తూ ఉన్నారు. ఒక షరియా చట్టం అంటే మీకు వేరే ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా, అందరికి తెలిసే ఉంటుంది. అంటే ఇప్పుడేం అర్థమైంది, ఇండోనేషియా మొత్తం మీద హిందువులు బతకగలిగేది కేవలం బాలి ద్వీపంలోనే అని. అయితే ప్రకాష్ రాజ్ చెప్పినట్టు అక్కడ ఆర్ఎస్ఎస్ లేనందువల్ల శాంతి ఉన్నదా? ఇదే మరి ఈయన గారి పరిజ్ఞానం 7వ తరగతి దగ్గరనే చదువు ఆపేసిన చోటే ఆగిపోయినట్టు ఉంటుంది. ఆ చదువుల సర్కిల్ నుండి బయటకు వస్తే కదా విషయం ఏంటో తెలిసేది. అసలు వాస్తవం ఏంటంటే అక్కడ ఉగ్రవాదులు దాడులు చేశారు, అల్లర్లు కూడా జరిగినాయి. కానీ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంది. అందుకు అక్కడ ప్రశాంత వాతావరణం ఉన్నది. అంటే అలా ఇక్కడి ప్రభుత్వం కూడా ఉగ్రవాదుల పట్ల, దేశద్రోహుల పట్ల, ముస్లిం మూకల పట్ల, క్రిస్టియానిటీ పట్ల కఠినమైన చర్యలు తీసుకొని ఉంటుంటే ఈరోజు ప్రకాష్ రాజ్ ఇట్లా నోటికి ఏది వస్తే అది వాగేటోడు కాదు. ఈరోజు ప్రకాష్ రాజ్ ఇలా మాట్లాడడానికి కారణం ఈ దేశానికి ఉన్న క్షమాగుణం. ఆర్ఎస్ఎస్ లేకపోవడం వల్ల శాంతి ఉంది అనడం పూర్తిగా తప్పుదారి పట్టించే మాట మాత్రమే కాదు, హిందుత్వం పట్ల చిమ్మే విషయం కూడా.